నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. బ్రహ్మం గారి కాలజ్ఞానం, దీని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బ్రహ్మం గారి కాలజ్ఞానంలో జరిగిన కొన్ని విషయాలు కానీ, కొన్ని చెప్పినటువంటి సత్యాలు కానీ చాలా వరకు నిజమయ్యాయి. ఇంకొన్ని ఇంకా అలానే ఉన్నాయి. అయితే కొంతమంది దీన్ని ఏదో జస్ట్ ఎస్టిమేషన్ చేసి చెప్పారే తప్ప ఇవి వాస్తవాలు కాదని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. మరి బ్రహ్మగారి కాలజ్ఞానం ఎంతవరకు నిజము, నిజమయ్యే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి అనేవి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య నిపుణులు బ్రహ్మశ్రీ వీరపునేని వీరాపురం రిపీట్. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, బ్రహ్మం గారి కాలజ్ఞానం అనేది చాలామంది నమ్ముతూ ఉంటారు మన హిందువులలో. అయితే సినిమా వచ్చిన తర్వాత ఇంకాస్త మంది దాన్ని నమ్మడానికి ఆస్కారం కూడా కలిగింది. అయితే ఇప్పుడున్న కొంతమంది వితండవాదవులు కానీ, నాస్తికులు కానీ వీళ్ళంతా కూడా ఇదంతా జస్ట్ ఏదో ఎస్టిమేట్ చేసి ప్రిడిక్షన్స్ ఎలా చెప్తారో అలా చెప్పారు తప్ప అందులో వాస్తవం లేదు, కొన్ని జరగని కూడా జరగలేదు కదా అని వాదిస్తూ ఉన్నారు. సో పండితులుగా మీరు చూసే ఉంటారు కాబట్టి కాలజ్ఞానం అనేది ఎంతవరకు నిజం, ఒకవేళ కొన్ని జరుగుతున్నాయి కాబట్టి ఇంకా అందులో జరగాల్సినవి ఎంతవరకు నిజమవుతాయి?
100% వాస్తవంగా చెప్పాలి అంటే కాలజ్ఞానం అనేది సాక్షాత్తు బ్రహ్మంగారు. ఎందుకంటే బ్రహ్మ కాబట్టి, బ్రహ్మలు కాబట్టి. అలాగే కాలాన్ని ప్రతి సెకండ్ కూడా ఆయన దివ్య దృష్టితో అనొచ్చు, లేదంటే ప్రతిదీ కూడా లెక్కించి, కాలాన్ని లెక్కించి చూసి జరగబోయే వాటి విపత్తుల గురించి మనం ఆయన చెప్పాడు. అది వాస్తవం. ఎందుకు మనం చూసారా, మీరు చూసారా అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు అంటున్నారు అంటే వితండవాదులు అన్నారు కదా, వాస్తవమే. ఎందుకంటే మీరు చూసారా అంటే నేను చూడలేదు, కానీ ఆయన చెప్పినవన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి కాబట్టి ఇది వాస్తవం. దానికి కూడా ప్రమాణం ఉంది. ఎలా ప్రమాణం అంటే ఇప్పుడు చూసే ప్రతి జ్యోతిష్య పండితుడు అనుకోవచ్చు, అంటే జాతకాలు చెప్పేవాళ్ళు కావచ్చు, లేదంటే డాక్టర్లు అని చెప్పవచ్చు. డాక్టర్లు అని ఎందుకన్నానంటే తను చెయ్యి పట్టుకొని తను జబ్బు ఏమిటో చెప్పేసేవాళ్ళు.
అవును, నాడితోనే చెప్పేస్తుండే.
అర్థమైందా? వాస్తవం.
ఇప్పుడు మాత్రం చాలా టెస్టులు అవి ఇవి చేయాల్సిన పరిస్థితి. ఒకప్పుడు అసలు అవసరమే లేదు.
వాస్తవంగా అడిగే వస్తున్నాను.
చేయి పట్టుకోగానే వాళ్ళల్లో ఉన్నటువంటి ఆరోగ్య సమస్య ఏమిటి అనేది కూడా వాళ్ళు ముందే చెప్పేవాళ్ళు. మరి వాళ్ళు ఎలా చెప్పగలుగుతున్నారు? అక్కడ మన ఆరోగ్య విషయాల్లో ఏది బాగలేదు, ఏ పార్ట్ బాగలేదు, ఏమిటి మన శరీర కవలికలు, మన యొక్క నాడిని బట్టి వాళ్ళు బాగలేదు అనేది ప్రూవ్ చేసి చెప్పగలిగేవాళ్ళు. అలా చెప్తున్నారు అంటే వాళ్ళకి ఎలా తెలుసు? వాళ్ళలో జ్ఞానం ఉంది కాబట్టి. అదే బ్రహ్మంగారు మొత్తం ప్రపంచ యొక్క కాలాన్ని చూసి ప్రతి ఒక్క సెకండ్ అని లెక్కలు చేసి తను దివ్య దృష్టితో అని అనుకోవచ్చు, లేదంటే ఆయన లెక్కింపు చేసి అని కూడా చెప్పచ్చు. చెప్పడం వలన కాలాన్ని గురించి, జరగబోయేటువంటి కాలాన్ని గురించి ఆయన చెప్పాడు కాబట్టి కాలజ్ఞాని.
హుహు.
రాబోయేటువంటి ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క ఇది గురించి చెప్పాడు కాబట్టి దాన్ని కాలం అంటారు. కాబట్టి ఆ కాలం గురించి రాయడము జరిగింది, ఆ రాతతో పూర్వకంగా చెప్పడం కూడా జరిగింది. ఇవే మనకు సాక్ష్యము, ప్రమాణాలు. దాన్ని తాళపత్ర గ్రంథాలు, వాటినే మనము తాటాకుల పైన లిఖించబడినాయి కాబట్టి శాసనం అనేవి ఉన్నాయి. మనకు అక్కడ రెండు కనపడుతున్నాయి. ఏమిటి? రాసినటువంటి ప్రమాణము రాతపూర్వకంగానూ ఉంది, అలాగే ఆయన చెప్పడం కూడా జరిగింది కాబట్టి దాన్ని కూడా మనకు ప్రామాణికంగా ఉంది. ఇక్కడ ఒక డాక్టరు చేయి పట్టుకొని నాడి చూస్తే తనకు ఏ జబ్బు ఉందో చెప్పేసినటువంటి డాక్టరే అలా ఉన్నప్పుడు బ్రహ్మజ్ఞానం కలిగి ఉన్నటువంటి ఒక బ్రహ్మ ఎందుకు చెప్పలేడు?
హ్మ్. హ్మ్.
మొదటి పాయింట్. రెండోది ఏంటంటే, కొంతమంది అనుకుంటూ ఉంటారు, నాకు దేవుడు వచ్చాడు, నేను ఇది చెప్పాను, అది జరిగింది.
హ్మ్. రంగం అని అంటుంటారు గదా!
అవును అవును.
ఆ!
లేదంటే ఇంకొకటి కూడా పండితులే చెప్తారు, నేను ఇది చేశాను, నేను ఇలా చేయడం వల్ల వాళ్ళకి జరిగింది అంటే నేను చేశాను. ఇప్పుడు నేను ఎంతోమందికి పుత్ర సంతానానికి చేశాను. 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు వాళ్ళకు కలగని వాళ్ళకు కూడా చేస్తే కలిగారు. అప్పుడు నేను దేవుడైపోతానా? కాదుగా. అలా వీళ్ళందరూ చేసేవాళ్ళు ఉన్నారు. నేను చేస్తే కలిగారు అని అనుకోకూడదు. ఇలా వాళ్లకు ఒక పూజా కార్యక్రమం చేయడం వల్లనే వాళ్ళకు 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల పిల్లలు లేకపోతే కలిగారే. అప్పుడు ఇతను ఏమనుకోవాలి? ఎవరు? పండితుడు నేను దేవుణ్ణి అనుకుంటాడా?
పండితులు.
కాదు.
ఆహా!
ఆయనే అలా అనుకున్నప్పుడు, జరిగినప్పుడు మనకు కళ్ళ ముందే కనిపిస్తున్న దాన్ని ఆయన ఎప్పుడో జరగబోయే దాని గురించి ముందే చెప్పాడు అంటే నమ్మచ్చుగా. ఇవేమిటి అంటే, ఇవి కొన్ని సంఘాలు, కులాలు, మతాలు. ఇప్పుడు మతాలు ఎక్కువగా ఇవన్నీ యాంటీగా చెప్పడమే తప్ప వాళ్లకు తెలుసు ఇది సత్యము నిజము అని. కానీ తనను అలా అనడం వల్ల ఆయన దేవుడైపోతాడేమో. ఇంకా చెప్పాలంటే 400 సంవత్సరాల కిందట ఆయన చెప్పాడు.
హ్మ్.
అలాగే ఈరోజు వీళ్ళందరికీ తెలియ కాబట్టి ప్రమాణం ఏమిటి? లెక్క లేదు. ఇప్పుడు కొత్తగా ఒక 100 సంవత్సరాలప్పుడు ఒక ఆయన వచ్చాడు, ఆయన దేవుడైపోయాడు మొత్తం అంతా కూడా. ఆ 100 సంవత్సరాలప్పుడు వచ్చిన ఆయన దేవుడైపోతే 400 సంవత్సరాల కిందట వచ్చిన వారు బ్రహ్మంగారు. ఆయన నేను గురువునని చెప్పుకున్నాడు కానీ ఎక్కడ ఆయన దేవుడని చెప్పలేదు. కాలజ్ఞాని. ఇంకా చెప్పాలంటే ఆయనను పరీక్ష చేశారు. ఎవరు? ఒక ముస్లిం నవాబు. కడప జిల్లాలో కానీ కర్నూలు జిల్లాలో కానీ ఇంకా అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో కూడా ఒక ముస్లిం నవాబు ఆయనను ఇది నిజమేనా, ఇప్పుడు వీళ్ళు ఎలా అంటున్నారో అప్పుడు అలాగే జరిగింది. అప్పుడు కూడా ఆయన ఉండంగానే ఇలా జరిగాయి అన్నమాట చర్చలు. ఎంత మటుకు నిజము, కరెక్ట్ కాదు, మేము నమ్మము, ఎలా అవుతుంది, ఇవన్నీ పేకు మోసాలు మాయలు మంత్రాలు ఇవన్నీ కూడా లేవు అని చెప్పేసి ఆయన వాదించాడు. అప్పుడు ప్రాక్టికల్గా ఆయనను పిలిపించి ప్రత్యక్షంగా ఆయన చేసినటువంటి మహిమను చూసి ఆ ముస్లిం నవాబే ఆశ్చర్యపోయి, మనకు తెలియంది ఏదో వింత విచిత్రాలనేది ఈ విశ్వంలో ఉన్నాయి, మనం అనుకుంటున్నదే నిజం కాదు, మనకు తెలియంది ఎంతో ఉంది, అంటే మనం ఇంకా చూడాల్సింది నేర్చుకోవాల్సింది కూడా ఎంతో ఉంది అని చెప్పేసి ప్రాక్టికల్గా స్వయంగా చూడడం వల్ల ఆయన నమ్మి ఆయన ప్రచారం చేసిందే ఈ బ్రహ్మంగారి కాలజ్ఞానము. ఎవరు? ముస్లిం నవాబే ప్రచారం చేశాడు.
ఓకే. సో ఆయన నమ్మి ప్రచారం చేయాల్సిన పరిస్థితి.
ఆయన ప్రత్యక్షంగా చూశాడు. తను తన యొక్క పరోక్షంగా అందరి సమక్షంలో సభ అంటారు, ఏమంటారు, సభలో చేసిన ఆ యొక్క ప్రత్యక్షమైనటువంటి మాయలు మర్మాలు మంత్రాలను కూడా అనుకోవచ్చు.
సభ.
ఎలాగైనా సరే ఆయన ప్రత్యక్షంగా చూశాడు కాబట్టి చూసి తను ప్రచారం చేశాడు. తెలుగు రాష్ట్రాలంతా కూడా ప్రచారం చేసిన ఎవరైనా ఉన్నారు అంటే బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం గురించి ఒక ముస్లిం నవాబు ప్రచారం చేస్తే అందరికీ తెలిసిందే, కానీ హిందువులు ఎవరు చేయలేదు. 100% ఇది
అంటే అప్పుడు సపోర్ట్ దొరకలేదు ఆ టైంలో ఆయనకి, లేకపోతే నమ్మలేని పరిస్థితి.
కాదు. ఇక్కడ సామెత ఉంది, కొన్ని సామెతలు ఉన్నాయి. ఈ కులాల వారీగా ఒకరు ఎదుగుతుంటే మిగతా వాళ్ళు ఓరవలేకపోవడం చర్చ జరిగిందే తప్ప ఆయనను అమాంతం ఆకాశానికి ఎవరు తీసుకెళ్ళలేదు, ప్రచారం చేయలేదు, చేయనీలేదు కూడా. హిందువులే ప్రచారాన్ని చేయనీలేదన్నమాట. ఎందుకు అంటే అదంతే, ఇవి మతాలు అది కులాలు కుంపటి వల్ల. కానీ ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క గొప్పతనము, ఆయన యొక్క ఉన్నత స్థితి, ఆయన యొక్క ఆ జ్ఞానము, బ్రహ్మజ్ఞానాన్ని తెలుగు రాష్ట్రాలకు విస్తరింపచేసిన వాళ్ళు, ప్రచారం చేసిన వాళ్ళే ముస్లింలు. చెప్పండి. ఇది బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం యొక్క గొప్ప విశిష్టతను ప్రాచుర్యంలోకి తీసుకొచ్చిన వాళ్ళు కడప నవాబు.
చాలా మందికి తెలియదు. ఇది యాక్చువల్‌గా మీ ద్వారా తెలుస్తుందేమో. నాకు ఈరోజే తెలిసింది ఫస్ట్.
వాస్తవం.
ధన్యవాదాలు. చాలా చక్కగా వీళ్ళ గురించి మాకు తెలియజేసినందుకు.
సర్వే జన సుఖినో భవంతు.